అక్కడికి వెళ్ళే అంత మట్టుకైతే తెలియదు ఫ్రెండ్స్, ఇంకా బ్లడ్ అయితే అవసరం అవుతుందని చెప్పి డాక్టర్స్ అయితే ఇంకా బ్లడ్ అయితే కావాలని చెప్పడం అయితే జరిగింది. బి పాజిటివ్ అయితే నాతో వచ్చిన మా ఫ్రెండ్ కూడా బి పాజిటివ్ అవడంతో బ్లడ్ అయితే తను కూడా డొనేట్ చేయడానికి అయితే ఓకే అయితే చెప్పాడు ఫ్రెండ్స్. నేను బ్లడ్ ఇవ్వడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ బ్లడ్ ఇవ్వడానికి అతని డీటెయిల్స్ అయితే ఫిల్ చేస్తున్నాడు.
తలసేమియా వ్యాధితో చిన్న పిల్లలు తల్లడిల్లిపోతుంటే తరలి రావేరా, రక్తదానం చేయరా, ప్రాణదాతవు నీవురా, శిబిరాలను పెట్టరా, నిలువలనే పెన్. అతుకోవాలంటే ఆప్తులవ్వాలా, బ్రతికించాలంటే బంధముండాలా, ఆదుకోవాలంటే ఆప్తులవ్వాలా, బ్రతికించాలంటే బంధముండాలా. సాయంలోనే దైవమే ఉందిరా, సైనికుడై సాగి పొమ్మురా. సోదరా ఓ సోదరా, రక్తదానం చేయరా, చూడరా దయ చూపరా, ప్రాణం పోసి నిలవరా. ప్రమాదంలో గురి అయిన క్షతగాత్రులకు రక్తమిచ్చి రక్షకుడై రక్తదాతవరా. బ్లడ్ టు లీవ్ అండగుంది బాధితులకు, సహకరించి మన సాయం అందిద్దాం పదరా. ఆపరేషను అత్యవసరము, అందించు నీ నా రక్తము. క్యాన్సర్ అంటే ఒక పెనుభూతము, స్పందించి నిలవరా నిత్యము. సేవలో ఉంటాడు ఆ పరమాత్ముడు, మనలో ఉంటాడు ఓ మహాత్ముడు, సేవలో ఉంటాడు ఆ నిలవరా. నిండు చూలాలకి అండగుండరా, సంటి పిల్లో
ఈ అన్నను చూస్తుంటే మస్తు బాధ అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లగాడి కోసం చూడండి ఎంత బాధపడుతున్నాడు.
యమవ్వరా, ప్రాణం పోసి నిలవరా.
ఓకేనా? బ్లడ్ ఇవ్వటం కంప్లీట్ అయినాక మనమైతే వెళ్ళిపోదామని అయితే కిందకి రావటం అయితే జరిగింది ఫ్రెండ్స్. మాతో పాటు అతను కూడా కింద దాకా వచ్చి మేము వెళ్ళేదాకా మాతోనే ఉన్నాడు.
నాన్న హ్యాపీనా? Okay done. ఓకేనా? ఏమైనా కావాలంటే చెప్పు.
రక్తం ఇది ప్రతి జీవికి అవసరం. ప్రత్యేకంగా మనిషికి మాత్రం అత్యవసరం. ప్రస్తుతం రక్త కొరతతో సమాజం నేనున్నా అంటూ ముందుకు రావాలి నేటి యువతరం. మానవ పుట్టుకలో రక్తదానాన్ని మించిన దానం మరొకటి లేదు.